గారు బాబయ్య గారు బాగున్నారా బాగాలేదా రాకపోతే రాలేదన్నారని చెప్పేసి సార్ అన్నీ పై నుంచి రాజుపేట నుంచి కింద నుంచి వచ్చేసామండి వచ్చేసాం వచ్చేసా అమలాపురం పెట్టడం వచ్చేసాం సార్ వస్తా వస్తా మరి మీకు ఏమన్నా తీసుకోపోతే మరి బాధపడిపోతున్నారని చెప్పేసి బాలకృష్ణని చిరం చూసేట్లు ఎక్కువ ప్యాంట్లు బ్రహ్మాండ కట్టాలను తెచ్చాము మరి మీరు ఒక ఐదన్న పదిలు ఇస్తే పక్కలు వస్తామని తెలికాప్టర్ నుంచి పట్టలు దిగిపోతాను మరి మా ఇంట్లో ఏప్రాల్ ఏప్రాలు దెబ్బలు ఆడుకుంటే సార్ గారు నాపురాలు నాపరాలు పగిలిపోతాయి మగు రూపాయల దెబ్బలుంటే వానొచ్చి వరద వచ్చి వరదలో జనమంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరిచ్చే పది ఇరవై నోట్లతో పడవలు చేసి అందరినీ ఒడ్డు చేసి వచ్చేసాం మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేతనే సార్ చివరేమో చేవలు తినేతనే పదిలేమో పందులు తినేతనే ఏలేమో ఎలకలు తినేతనే లక్షలేమో నక్కలు తినేత చెంటాకు మాత్రం ఏమి ఉంటుంది అది గిట్టుబడి వచ్చేసాము మరి నిన్న కాక మొన్న మొన్న కాక మొన్న మా ఇంట్లో పెళ్ళండి పెళ్లికి ఏమి పొరగాలి పెట్టామంటే ఒక్కే ఒంగు పోతున్నారంట బేరకాయ జంటే బిసుకుపోతున్నారు చిక్కుపోతున్నారంటే ములక్క ఉదిరిపోతున్నారు గోగోరంటే గొప్పకుంటున్నారు బెండకాయ తింటే బెండొస్తున్నారు చికెన్ తింటే చచ్చిపోతున్నారు మటన్ తింటే మటన్ అని చెప్పేసి లడై సారు బడాయి పప్పు ఏం కిస్త పెట్టేసాము తర్వాత ఇద్దరు బాగా ఉందా ముగ్గురే మంత్రాలను కలుసుకున్నారు మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నన్ను తో ఎత్తం అని చెప్పేసి ఆరు రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు ఆయన ఇచ్చిన ఆరు రూపాయల అడ్వాన్స్ తీసుకొని తూటికాలతో పది తీసుకొని జిడిపోయింది జీపేసి ఉందనే బయట జీడిపోంత జీబులో డీజిల్ అయిపోయింది చెప్పేసి జీబీలు కృష్ణనగర్లో పడిపోతే మేము వచ్చి తెలంగాణలో పడిపోయాను మరి మా ఇంట్లో బంగారం మాట్లాడుతుందండి ఏట్లాడుతుంది అచ్చి మన తూట్లాడుతుంది మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకి చెప్పి చెత్త కుక్కలో పడేసామని కోడిపెన్న ఒక లెక్క చేసాము మరి ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ మా దగ్గర ఉండేది డెబ్బైలో దూది బ్యాటరీ మాది ఏలూరు ఎసులు బెటరీ మాది పావర్ లో పది కుక్కల బ్యాటరీ మాది గురువాళ్ళ బుగ్గు బ్యాటరీ మేమ ఉజల బ్యాటరీ మాది కాగిలిలో కాగిలి బ్యాటరీ మాది మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే రీఫీలో పెళ్ళి తెచ్చుకొని సంతమంది